హాయ్, హలో, నమస్తే. Welcome to ANU Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న Lakshmi Srinivasa traders అండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి రెగ్యులర్ వేర్ సారీస్ ఉంటాయి, డిజైనర్ కాన్సెప్ట్ ఉంటాయి, పట్టు ఉంటాయి. పట్టులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. అంటే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి twelve thousand, twenty five thousand worth sarees కూడా ఉంటున్నాయి. అలాగే మీరు చూసుకుంటే మనకి లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు ఉంటాయి, డిజిటల్ డిజైన్స్ ఉంటాయి. ఇలా చాలా కలెక్షన్ అనమాట. ఇంకా ఒకటి అని అయితే నేను చెప్పను. మనకి అంటే డైలీ వేర్, రెగ్యులర్ వేర్ అలా అంటాం కదా, సో అలా ఉంటాయి. క్యాట్లాగ్ కలెక్షన్ ఉంటాయి, ఫ్యాన్సీ వేర్ ఉంటాయి. అట్లాగే బాక్సెస్ మనకి ఏంటంటే లేడీస్ ఇన్నోవా కలెక్షన్ కానీ, ఇట్లా మీకు ఫ్యాన్సీ శారీ కలెక్షన్స్ కూడా, అలాగే మీకు షుగర్ స్టోన్ వర్క్ శారీస్ కానీ, light weight fancy patterns, digital design అంటే బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్, ఇలా చూసుకుంటూ పోతే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. అంటే ఒకటి అని అయితే చెప్పను అనమాట, మల్టిపుల్ కలెక్షన్. మీకు పెళ్ళికి కావాల్సిన పెట్టుబడి చీరల నుంచి పెళ్లి పట్టు చీరల వరకు కూడా అన్ని కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. మీరు రీసేల్ చేసుకోవడానికైనా లేదా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అంటే హోల్సేల్ రిటైల్స్ ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేసేయచ్చు. విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ అనేది అయితే చూసి కూడా మీరు పర్చేస్ చేసుకోండి. లేదు ఆన్ స్క్రీన్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు పింగ్ చేసినా కూడా మీకు వీడియో కాల్ అవైలబిలిటీలో ఆ రోజు కలెక్షన్ ఏం కావాలన్నా కూడా చూపిస్తారు. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాం. ఈరోజు పట్టు కలెక్షన్ అంతా కూడా ఏంటంటే శ్రావణ లక్ష్మిల కోసం కాబట్టి శ్రావణ మాసం స్పెషల్, అట్లాగే పెళ్లి కూతుర్ల స్పెషల్ సారీస్ కదా. సో మనకి రేట్ అయితే ఇందులో మీరు ఏది తీసుకున్నా ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఇస్తున్నారు. అండ్ అట్లాగే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. చక్కగా శ్రావణ మాసం వరకు మీరు ఎవరైనా పర్చేస్ చేసుకున్న ఆంధ్ర తెలంగాణ వరకు కూడా మంచిగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
ఆంధ్ర తెలంగాణ
సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. దేనికి అది చాలా హైలైట్గా అయితే ఉన్నాయి.
ఒక చీర కొరియర్ చేయాలన్నా వంద రూపాయలు అవుతాయి.
అవును, వెయిట్ బట్టి మనకి ఓకే.
వెయిట్ బట్టి వంద రూపాయలు అవుతాయి. పట్టులో చీరలు
సో అలాంటిది మనకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్.
ఓకే, సో అదే మీరు డైరెక్ట్ వచ్చినా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్యూర్ కంచి పట్టు శారీస్, వెడ్డింగ్ కలెక్షను,
ఓకే, సో చూడండి.
దీంట్లో అరుదైన కలెక్షన్, అరుదైన డిజైన్స్.
ఓకే, సో చూసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. దేనికి అదే హైలైట్ అనమాట. మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ వెడ్డింగ్ పట్టు సారీ కలెక్షన్ అండి. మన Lakshmi Srinivasa traders నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను. సో దేనికి అదే హైలైట్. డిజైన్ వైజ్ కూడా మీరు చూసుకోండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ మీకు నేను జూమ్ ఇన్ చేస్తాను. చక్కగా చూడండి. కలర్ చార్ట్ అది కూడా నేను మీకు వన్ బై వన్ అయితే పెట్టేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చూసి తర్వాత మనం సారీ అనేది అయితే ఒకటి ఓపెన్ చేయిద్దాము. ఎందుకంటే పట్టు అనేది మళ్ళీ ఫోల్డింగ్ చాలా కష్టం.
ఇది కంచి పట్టు శారీస్ Number one quality, గమనించుకోండి, క్వాలిటీలో నెంబర్ వన్.
కంచి పట్టు. okay
నేను కూడా పట్టు చీరలు చాలా పెట్టాను, చాలా పంపించాను, మీకు అందరికీ తెలుసు.
ఓకే
ఓకే, ఈ క్వాలిటీలో ఇవి టాప్ క్వాలిటీ.
ఓకే. సో మంచి
ఇప్పుడు మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా ఎక్కడ పోయినా పదిహేను వేలు పాతిక వేలు మీరు కొన్న చీరలు ఇవే.
ఓకే. సో చూసుకోవచ్చు, అలాంటి మంచి ప్యూర్ కంచి పట్టు సారీస్ కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
అస్సలు
ఒకసారి ఇలా మనం చూసి తర్వాత ప్రైస్ అండ్ సారీ ఎలా ఉంటుంది అన్నది కూడా అప్పుడు మనం చూద్దాం. ఓకేనా?
ప్రైస్ ఖచ్చితంగా అవాకు ప్రైస్.
అవునా? సో చూద్దామండి. ఇగో డిజైన్స్ అయితే చూస్తున్నారా, అసలు చాలా బాగున్నాయి కదా. లైట్ బేబీ పింక్, సో మంచి గ్రీన్ షేడ్, ఇంకా దేనికి అదే హైలైట్. సో ఒకదాని మించి ఒకటైతే వస్తున్నాయి సారీస్. ఇదిగో ఇది కూడా మనకి గ్రీన్ అయితే వస్తుంది. And next one more. So ఇలా మొత్తం నిండుగా చక్కగా wedding special అన్నాం కదా. సో పెళ్ళికి అంటే మనకి చాలా చీరలే పడతాయి. ఇదిగో చూస్తున్నారా, బ్లూలోని మనకి మంచిగా మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇదంతా కూడా మనకి మ్యాంగో డ్రాప్ డిజైన్ విత్ మొత్తం క్రీపర్ స్టైల్ అయితే వస్తుంది. సో హ్యాపీగా అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ డిజైన్స్ కలర్స్ కూడా చూడండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా చూడండి అసలు ఎంత నిండుగా ఉంది కదా, మొత్తం కూడా మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా మంచి wedding special. అండ్ చాలా మంది కో సిస్టర్స్ వాళ్ళు ఏంటంటే వెడ్డింగ్లో మనం ఒకటే చీర కట్టుకుందాం అని అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మనకి సేమ్ బార్డర్ సారీస్ అయితే కలర్స్ మారుతాయి. మీకు జస్ట్ నేను ఇలా చూపిస్తున్నా.
పట్టు చీరల్లో బార్డర్ వస్తుంది,
ఓకే, పట్టు చీరల్లో బార్డర్స్ అలా వస్తాయి. అసలు అదిగో చూడండి, అసలు దేనికి అదే హైలైట్ అండి, చాలా బాగున్నాయి.
కంచి పట్టు.
సో కలర్ వైజ్ కానీ డిజైన్స్ వైజ్ కూడా సో మనకి చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. హ్యాపీగా అయితే చూసేయచ్చు. Bright light colour chart almost అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. సో దేనికి అదే హైలైట్లో అయితే వస్తున్నాయి. అసలు భలే ఉంది మొత్తం కూడా. ఏంటంటే మనకి జ్యువెలరీ షాప్లో లాగా మనకి బార్డర్స్ అవి కూడా మంచిగా అయితే వస్తున్నాయి. సో ప్రతిసారి కూడా దేనికి అదే హైలైట్ అనమాట.
చూడండి, మీకు ఏ శారీ ఓపెన్ చేయమన్నా కూడా గమనించుకోండి, మీ ఇష్టం, ఏదైనా ఒకటే ఓపెన్ చేయగలుగుతారు.
అదిగో బట్ అన్నీ బాగున్నాయి సార్ అలా అనుకుంటే.
అన్నీ చీర అస్సలు పట్టు చీర అంటే పట్టు చీర.
ఓకే.
ఇదిగోండి, ఇది చూసారా, first pink border, pink lemon yellow.
okay. బాగుంది.
ఇది కంచి పట్టు శారీ, వెడ్డింగ్ కలెక్షన్.
ఓకే.
పెళ్లి కూతుర్లకి, పెళ్లి కూతురు చేయడానికి కానీ పట్టు చీరల్లో మంచి కలర్ శారీస్.
బాగుంది.
ఇది చూడండి, లావెండర్ మజంతా అంటారు, మజంతా కలర్లో సెల్ఫ్ టిష్యూ. ఇది original one gram gold zari madam.
టిష్యూలో వస్తుంది.
దీని కాస్ట్ విలువ షోరూంలో ఇది ఏ ఎక్కడ మీ ఇష్టం, ఏ షోరూమ్ కానీ వెళ్ళండి, పదివేల నుంచి పదిహేను వేలు రేట్ వేసింది.
ఓకే.
ఒక్కో షోరూమ్ ఒక్కో different rate.
Okay. Fan ఆపేసి నెక్స్ట్ ఇంకా కలర్స్ అయితే చూద్దామండి. Next one more.
Gold zari, copper zari, gold zari
Okay. With mango బుట్టి మొత్తం కూడా మనకి బాగుంది.
with mango sari మొత్తం మ్యాంగో డిజైన్.
నెక్స్ట్
ఇది కూడా గోల్డ్, కాపర్ గోల్డ్.
భలే ఉంది డిజైన్ కూడా. మంచి కలర్స్ అండి, బ్రైట్ లైట్. అదిగో red maroon, so light ash grey colour భలే ఉంది. నెక్స్ట్
మజంతా మీద యాష్ కలర్.
బాగుంది. Next green. Okay, ఆహా, సేమ్ బార్డర్
ఇది చూడండి ఒకసారి, ఇది చూసారా, సింగిల్ బార్డర్ ఇలాగే వస్తుంది, శారీ డిఫరెంట్గా ఉంటుంది అసలు.
బాగుంది.
ఇది త్రీ స్టెప్స్ వస్తుంది బార్డర్,
ఓకే, చాలా డిఫరెంట్ అయితే ఉందండి ఈ sorry.
అసలు border Three steps.
Okay,
ఇది మీరు గమనించి, ఇది గోల్డ్ జరీ, ఇది పింక్ జరీ, ఇది జరీ పట్టులో pink, first time pink zari, original పట్టు కాదు,
మళ్ళీ గోల్డ్. ఓకే, బాగుంది అసలు, భలే హైలైట్ ఉంది, అంటే ట్రెండీగా ఉంది.
అసలు trend. ఇదిగో
సో సేమ్ ప్యాటర్న్, కలర్ మారుతుంది. ఇదిగో సో బార్డర్స్ ఒకటే వస్తున్నది, కలర్స్ మారుతున్నాయి.
చూడండి, బార్డర్ ఒకటే, colours
Okay, so total four colour chart వచ్చిందనమాట same బార్డర్లోని.
yes four colours,
ఇగో కలర్స్ చెక్ చేసుకోండి. ఇలా గ్రీన్ షేడ్ వస్తుంది,
pure green, gold gold మీద మళ్ళీ green, mustard yellow.
Mustard yellow బాగుంది. సో దేనికి అదే హైలైట్ అండి. అండ్ నెక్స్ట్ second row.
అసలు ఏ చీరకు ఆ చీర హైలైట్.
ఓకే, సో అసలు పట్టు చూడాలంటే డైరెక్ట్ వస్తేనే మీకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్ సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది అనమాట సారీస్ అయితే.
ఇది ఇందాక ఓపెన్ అయింది కాబట్టి ఇది మీకు చీర కూడా వీలు చూపిస్తుంది చూడండి ఒకసారి.
ఓకే,
చాలా డేర్ గ్రీన్ మీద
అసలు పింక్ గోల్డ్ చాలా బాగా కనిపిస్తుంది. ఫుల్ హెవీ పళ్ళు,
పట్టు అంటే వెయ్యి రూపాయలకి దొరుకుతుంది, లక్ష రూపాయలకి దొరుకుతుంది.
అది నిజమే.
ఇది గ్యారంటీగా చెప్తున్నా, క్లారిటీగా.
<chuckles>
మీరు ఇన్ని చూసి నాణ్యత పెట్టే కొనుక్కోండి.
బాగుంది.
దీని ఖరీదు రేటు కూడా చెప్పబోతున్నారు, only double five double five,
ఇది double five double five.
ఐదు వేల ఐదు వందల యాభై ఐదు.
Okay,
ఇది Manufacturing rate.
బాగుంది. So direct weavers price ఇది. ఓకే,
శ్రావణ మాసంలో ఈ రేటు మీకు ఛాలెంజ్గా నేను చెప్తున్నా, ఇంత ప్రైస్ మీకు ఇచ్చేవారు ఎవరు లేరు. క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి, ఒకసారి జూమ్ చేసుకోండి అసలు మీకు అసలు ఆ ఫీల్ తెలిసిపోతుంది.
ఓకే, బాగుంది. అసలు తెలుస్తుంది అది, ఆ తెలుస్తుంది.
ఒక్క నిమిషం మీరు చూసుకోండి అసలు ఈ డిజైనే మీకు అప్పుడే నోటెడ్ వచ్చేస్తుంది,
ఎందుకంటే ఏ సారీకైనా మనం చూసే బట్టి అదే మంచిగా కాంట్రాస్ట్ కానీ ఎగ్జాక్ట్గా బాగుంది.
ఈ డిజైన్ మీద మీకు కనిపించేస్తుంది అసలు. ఓన్లీ ఐదు వేల ఐదు వందల యాభై ఐదు. ఇది ఆ నెంబర్ బాగుందనే పెట్టడం, ఇంకా ఎక్కువే ఉంటుంది దీని ధర.
ఫోర్ ఫైవ్స్.
ఇది యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే, బట్ భలే ఉంది సారీ అయితే.
ఇది శారీ
పళ్ళు పాట అది.
పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ బాగుంది. సో బ్లౌజ్ కూడా మనకు సింపుల్ డిజైన్ అయితే హైలైట్, చిన్నగా అంతే, మరీ అంత యాక్వర్డ్ కాదు, చక్కగా సింపుల్ డిజైన్.
స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది హెవీగా అసలు ఇది వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఇది ఎక్కడ ఏ ఎక్కడ తీసుకున్నా కూడా మినిమం మీరు పాతిక వేలు, పదిహేను వేలు, పదిహేను వేల నుంచి పాతిక వేలు రేంజ్ ఉంటుంది శారీ.
హ్మ్. హ్మ్. ఓకే. సో చూడండి ఓవరాల్ సారీ.
శారీ మొత్తం ఇదే డిజైన్, లీఫ్ డిజైన్.
హ్మ్.
లీఫ్లో కూడా ఇది గోల్డ్, ఇది గ్రీన్, టూ టైప్స్ జరీ.
హ్మ్.
ఇది
బావుంది. బ్యాక్‌గ్రౌండ్ అంతా మళ్ళీ ఒక కలర్ వస్తుంది.
అసలు
ఓకే.
ఇక్కడ పట్టు, ఇది పట్టు, ఇది గోల్డ్, ఇది గ్రీన్ జరీ.
హ్మ్.
అసలు ఇది ప్యూర్ జరీతో నేర్చిన శారీ కంచి పట్టులో.
ఓకే. అసలు భలే ఉంది.
ఇది మీకు
యాక్చువల్‌గా చూస్తే అర్థమైపోతదనమాట డిఫరెన్స్ అనేది. అంటే <smacks lips> మనకి జనరల్ పట్టుకి అట్లా చూడొచ్చు.
మాకు ఓన్లీ ఐదు వేల ఐదు వందల యాభై ఐదు. ఇది Manufacturing cost.
హ్మ్. Okay.
మీరు లైవ్ ఫీల్ చూసి దీన్ని చూసుకోవచ్చు.
హ్మ్. బావుంది. సో, అందులో సేమ్ మనకి ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తది. బార్డర్ అయితే ఇంకొకటే. కానీ సారీ కలర్ అనేది మనకి మారుతుంది. ఎంత కష్టపడాలండి ఫోల్డింగ్‌కి పట్టుకి.
అది
అది జస్ట్ ఏదో ఆహ్, ఎలాగ మనకు ఓపెన్ ఉంది కాబట్టి ఇలా షేర్ చేశారనమాట. అసలు దేనికదే హైలైట్.
ఇది ఓపెన్ ఉంది కాబట్టి దీన్ని ఓపెన్ చేశాను.
ఓకే. బట్ దేనికదే హైలైట్ అండి. సో, చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. గోల్డెన్ యెల్లో వస్తుంది. Golden yellow colour. Next ఇది మనకి లైట్ ఆహ్, గ్రీన్ షేడ్‌లో చాలా లైట్ అనమాట. సో, దీని కాంట్రాస్ట్ పింక్.
నేను చూపిస్తూ వస్తాను మేడం ఒక్కొక్క కలర్స్.
ఓకే.
ఇందాక ఇది చూపించాము, next colours చూపిస్తాను చూడండి ఒకసారి.
ఆ! అయిపోయింది. Second row. హ్మ్.
ఇది చూడండి, green, big size border, green, green మీద యాష్ కలర్,
okay. హ్మ్. బావుంది. నెక్స్ట్.
బ్లూ, బ్లూ మీద పింక్.
హ్మ్.
మీకు దీంట్లో కూడా మీకు ఇది హ్యాండ్లూమ్, చేనేత వర్క్, ఇది హ్యాండ్లూమ్.
ఓకే. అంటే పవర్‌లూమ్ సారీస్ కాకుండా హ్మ్.
ఇది మామూలు పవర్ లూమ్ శారీ కాదు, హ్యాండ్లూమ్ శారీ, కుట్టు శారీ అంటారు మామూలుగా.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, ఇది కూడా అంతే,
Wow! Different green. Rama green ఏదో అంటారు. బావుంది.
రామా గ్రీన్ మీద మజంతా,
ఆ! రామా గ్రీన్ బావుంది.
బ్లూ మీద రెడ్, టమోటా రెడ్, పింక్ మీద రాయల్ బ్లూ,
బావుంది.
పింక్ రాయల్ బ్లూ.
హ్మ్. ఆ బోర్డర్స్ కూడా పికాక్ స్టైల్ చాలా హై ఇదిగో ఇది చూడండి అసలు.
అసలు ఇది చూడండి,
ఓకే. బావుంది. Next third row. So, మీకైతే నేను చక్కగా జూమ్ ఇన్ చేసి చూపిస్తున్నా. ప్రాబ్లమ్ ఏం లేదు. ఎగ్జాక్ట్‌గా అయితే చూసేసేయండి.
ఇది చూడండి కాంట్రాస్ట్
ఓకే. హ్మ్. ఫుల్ గోల్డ్ ఇంకా అది బ్యాక్‌గ్రౌండ్ కూడా గోల్డే వచ్చేసింది. వావ్!
మజంతా కలర్కి గ్రీన్,
హ్మ్. బావుంది. నిండు గ్రీన్ చక్కగా బావుంది.
నిండు గ్రీన్,
అసలు పెళ్లి కూతుర్లకి వాళ్ళకి కడతారు ఆ కలర్ భలే హైలైట్ అయితారండి.
బ్లూ, బ్లూ మీద
హ్మ్. పింక్ ఇంకా.
లైట్ పింక్,
హ్మ్. అంటే మనకి ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ కన్నా థిక్ వస్తుంది కొంచెం. Next green.
green dark.
Pink with gold చాలా బాగా హైలైట్ చేస్తున్నారు. Next one more.
ఇది కాంబినేషన్ కొత్తది, ఎల్లో కలర్ బార్డర్,
హ్మ్.
చక్కగా దగ్గరగా ఇచ్చారు మ్యాంగో బుట్టి డిజైన్ కూడా బాగుంది.
చాలా చిక్కగా, చాలా థిక్గా ఉంటుంది, అసలు హెవీగా వస్తుంది.
Next one more.
ఇది self colour design,
Okay,
contrast
contrast బాగుంది.
ప్రతిది కూడా డబుల్. చూడండి దీనికి ఈ ఈ వీవింగ్ క్వాలిటీ మీదే శారీ మీకు యాడ్ అయిపోతుంది.
Light shade,
ఇది చూడండి న్యూ ట్రెండ్ డిజైన్, సింపుల్గా న్యూ డిజైన్. ఈ డిజైన్ అసలు మీకు కనిపించినట్టు ఉండదు అసలు.
okay.
ఇదే డిజైన్ పాతిక వేల రూపాయల చీరలో కూడా ఉంది.
డిఫరెంట్ లైన్స్, డాట్స్ చాలా ట్రెండీ ఉంది.
ఇది చూడండి ఇప్పుడు అర్థమవుతుంది డిజైన్.
ఓకే, కలర్ బట్టి మనకు ఆ కాంట్రాస్ట్ అనేది వస్తుంది.
ఓకే, ఇది మీకు వీడియోలో కనిపించకపోయినా లైవ్లో చూస్తే అసలు దీని కలర్ అర్థమవుతుంది.
సెల్ఫ్ బాగుంది బ్లూకి. ఇదిగో ఉంది, ఇలా వస్తుంది అనమాట.
సేమ్
చూస్తున్నారా, గోల్డ్ మీద సేమ్ డిజైన్ మనకి కలర్స్ మారుతున్నాయి అనమాట. కాంట్రాస్ట్ బోర్డర్స్ కలర్స్ మారుతున్నాయి. ఇదిగో ఇది అదే ప్యాటర్న్ చూస్తున్నారా, కానీ షేడ్ బట్టి మనకి ఎలివేట్ అవుతుంది అనమాట ఆ డిజైన్ కలర్ అనేది. అట్లా చూసుకోవచ్చు, కలర్ బట్టి డిజైన్స్ చేంజ్ అవుతుంది.
అలాగే చెప్పండి.
అదిగో ఇది కూడా మనకి మెహందీ గ్రీన్లో వచ్చింది ఓవరాల్ సారీ అనేది. నెక్స్ట్ బ్లూ, చక్కగా డ్రాప్ డిజైన్ బాగుంది.
అసలు స్కై బ్లూ, అది ప్యూర్ జెరీ క్వాలిటీ మేడం. మరొకసారి చెప్తున్నా, చీర చూడడం కాదు, దాని క్వాలిటీ ఫీల్ అవ్వండి.
ఓకే, అసలు చూస్తే అర్థమవుతుంది అది మనకి డిఫరెన్స్.
అది మీకు క్వాలిటీ మీదే ఉంటుంది, దానికి ఆ కాస్ట్ ఓన్లీ ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు.
బాగుంది. ఇదిగో సేమ్ ప్యాటర్న్లోనే కొంచెం థిక్ కలర్స్ అనమాట. ఇదిగో సేమ్ చూస్తున్నారు, light and dark pink బాగుంది.
ఇది light pink, dark pink, మీకు
నెక్స్ట్ మనకి
గోల్డ్ షేడ్,
ఓకే. సో అసలు భలే ఉన్నాయి చీరలు అయితే, దేనికి అదే హైలైట్.
మామూలుగా అంతా
సో చూసేద్దామండి.
same blue and light blue.
అదిగో Okay
అసలు శారీస్ మీరు కోరుకున్న కలర్స్, పట్టులో వచ్చే కలర్స్ అన్ని కలర్స్ వచ్చేసాయి. సేమ్ కలర్ ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ ఒకసారి రిపీటెడ్. ఈ డిజైన్ చూసారా, ఇది different, full traditional, full work.
Okay, అసలు అవును బాగుంది.
శారీ మొత్తం బిగ్ సైజ్ డిజైన్ లోటస్, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది.
సో పెళ్లి కూతుర్లకి నిండుగా ఉండాలి కాబట్టి మంచిగా అసలు భలే ఉన్నాయండి హైలైట్ డిజైన్స్ అన్నమాట.
అసలు ఫుల్
డిజిటల్స్ అట్లా మల్టీ కలర్లో కూడా వచ్చింది, చాలా బాగుంది.
ఇది ఏది డిజిటల్ కాదండి, మొత్తం వీవింగ్.
వీవింగ్స్ అదే ఆహా అంటే ప్యాటర్న్ చూడడానికి మనకి మల్టీ కలర్ అలా వచ్చింది డిజైన్ అయితే. సో చూడొచ్చు, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి సారీస్ మీకు.
పై పై ఆర్డర్స్ అటు
ఇదిగో
ప్యారెట్ గ్రీన్
బాగుంది. Light
design, full flower design. అసలు శారీ మొత్తం డిజైన్ వస్తుంది, మొత్తం శారీ మొత్తం.
okay, bouquets design pattern బాగుంది, డిఫరెంట్గా.
ఇదిగోండి ఈ ఈ రెండు ఈ డిజైన్ బిగ్ సైజ్. ఇలాంటివి ఇంకా రెండు ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. అసలు డిజైన్ శారీ మొత్తం ఉంటుంది, ఫుల్ శారీ డిజైన్.
ఓకే,
ఇదిగోండి వన్ మోర్.
చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే,
మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలని చూసుకోవడానికి మీకు ఒక టూ అవర్స్ టైం పడుతుంది.
మంచి different.
Heart cake, heart cake price కూడా
సో భలే ఉందండి. ప్రైస్ పట్టి అంటే మనకి అది బయటికి వెళ్తే ఇంకా మీకు ఎక్కువ ప్రైజే వస్తుంది. అదిగో చూడండి, వావ్, స్వాన్స్ డిజైన్ బాగుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, సరికొత్త డిజైన్స్ అండి శ్రావణ లక్ష్మిలకి అట్లాగే పెళ్లి కూతుళ్ళకి స్పెషల్ అన్నమాట. సో మంచి wedding special ప్యూర్ కంచి పట్టు సారీ కలెక్షన్ అండి. చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి కలెక్షన్. ఈరోజు కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసారు, చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి.
చూడండి. అసలు
ఇదిగో వన్ మోర్, చాలా డిఫరెంట్గా అన్నమాట, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా డిఫరెంట్.
శారీ మొత్తం ఇది డిజైన్ వస్తుంది. ఇంత పెద్ద సైజ్ డిజైన్ ఓన్లీ ఒక పాతిక వేల చీరలో వస్తుంది, కానీ ఇందులో వస్తుంది.
బాగుంది. అవును, సెల్ఫ్ బాగుంది, చాలా డిఫరెంట్.
చూడండి
ఇదిగో మళ్ళీ one more, green with gold భలే ఉంది.
sari మొత్తం వస్తుంది డిజైన్.
ఇది కూడా చూడండి, డిజిటల్లోని మొత్తం కూడా వీవింగ్స్లోని విత్ సింపుల్ బార్డర్.
ఏ చీర కావాలన్నా మీరు వెతుక్కోవాలి, అమ్మ ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఈ చీర తీసుకోవాలా, ఏ చీర తీసుకోవాలా వెతుక్కోవాలి.
అదే కలర్ కాంట్రాస్ట్ కూడా మంచిగా అయితే వచ్చాయి విత్ బిగ్ బార్డర్స్ హెవీ.
చూడండి అసలు ఈ డిజైన్ చూడండి అసలు
చాలా డిఫరెంట్ అన్నమాట. ఓకే, ట్రెండీ డిజైన్స్, వేవ్స్ మళ్ళీ అందులో మిడిల్లో మనకి డ్రాప్ చేశాను, చాలా హైలైట్.
అసలు బార్డర్ కానీ డిజైన్ కానీ దీన్ని మ్యాచింగ్ కానీ అసలు
ఇంకా నెక్స్ట్
దీని అందం దానికి ఏ చీరకు ఆ చీర
ఇది కూడా డిఫరెంట్గా అయితే ఇస్తున్నారు మొత్తం. అంటే ఇదే ప్యాటర్న్ కలర్ చేంజ్ వస్తుంది మీకు, కాంట్రాస్ట్ అన్నీ కూడా మీకు మీనాకరీ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి. ఇక్కడ టూ టు త్రీ కలర్ షేడ్లో అయితే వస్తుంది విత్ వివింగ్స్ అండి. మొత్తం కూడా మనకి వివింగే, అది కూడా హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్, చేనేత స్పెషల్.
మొత్తం వీవింగ్ మేడం. That చేనేత స్పెషల్. మొన్న చేనేత ఇది కూడా జరిగింది, హ్యాండ్లూమ్ డే, చేనేత స్పెషల్.
ఓకే, సో చూసుకోవచ్చు మనకి. సో దీనికి అదే హైలైట్. సో చూసారు కదా కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అండి, wonderful collection, wedding special pure Kanchi పట్టు సారీస్ కలెక్షన్.
ఇవన్నీ కూడా కంచి పట్టు అండి. క్వాలిటీ చూసే తీసుకోండి, క్వాలిటీ మీద కొనుగోలు.
అదిగో సో చెప్తున్నారు కదా. సో వచ్చి చూస్తే వాళ్ళకి అర్థం అవుతుంది సార్, మనం చెప్పిన దానికన్నా కూడా చక్కగా వస్తే మీకే డిఫరెన్స్, అంటే నార్మల్ సారీస్కి ప్యూర్ కంచి పట్టు సారీస్కి ఉన్న తేడా తెలుస్తుంది. చక్కగా చూసి హ్యాపీగా మీరే సారీని సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సో ఇక్కడ లేము అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది.
వీడియో కాల్ ఉందండి, దయచేసి ఫొటోస్ కాదు. మీరు ఏ ఏదైనా ఫొటోస్ తీసుకొని స్క్రీన్ షాట్ పెడితే ఇస్తాను.
ఓకే.
వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ చేసుకోవచ్చు. ఓకే.
మీరు సెలెక్షన్ అయిపోయిన తర్వాతనే పళ్ళు బ్లౌజ్ చూపగలుగుతారు.
హ్మ్. అవును. మళ్ళీ ఓపెన్ చేస్తే అవ్వదు.
కష్టం.
ఆ రోప్స్ అవి తీయాలి.
మీరు కలర్ చూసి సెలెక్ట్ చేసేసుకోండి.
హ్మ్.
ఒక చీర కావాలన్నా పది చీరలు సెలెక్ట్ చేసుకోండి, పదిలో ఒకటి ఫైనల్ చేసుకోండి.
హ్మ్.
మీరు అన్ని కూడా అది కూడా ఓపెన్ చెప్తున్నా, మీరు పది చీరలు చూపించమని చూపిస్తాను, కానీ ఓపెన్ చేసేది మాత్రం ఒకటే.
అది అది ఓపెన్ చేయొచ్చు. ఓకే. హ్మ్.
మీకు నచ్చిన చీర ఏ ఫైనల్ అంటే అది ఓపెన్
ఓకే. అంటే ఇప్పుడు చూస్తున్నారు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా! ఏ కలర్‌కి అదే హైలైట్ ఉంటది కాబట్టి ఒక పది సారీస్ ఏవైనా పక్కన పెట్టుకొని మళ్ళీ అందులో మీరు ఫైనలైజ్ చేసుకుంటే ఆ సారీ వరకు ఓపెన్ చేస్తారనమాట.
ఫైనల్ చేసుకున్నప్పుడు చేస్తాను చేస్తాను.
ఎందుకంటే చాలా కష్టము.
ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేము, కస్టమర్ గమనించుకోవాలి.
అవును. అవ్వట్లేదు.
ఎందుకంటే ఈ క్వాలిటీ మీద పడుతుంది, ప్రోడక్ట్ క్వాలిటీ మీద ఉంటుంది కాబట్టి.
హ్మ్. ఓకే.
ఓకే, బల్క్ స్టాక్ ఉంటుందండి, ఎప్పుడు కూడా ఉంటుంది.
అసలు దేనికదే హైలైట్. wedding special sarees ఎప్పుడూ ఉంటాయి.
అసలు ఈ సంవత్సరం మొత్తం కంటిన్యూ ఉంటుంది, స్పెషలైజ్డ్, చాలా బాగుంటుంది.
ఓకే. హ్మ్. So, full wedding special collections అనమాట. మన లక్ష్మీ శ్రీనివాస వాళ్ళైతే డైరెక్ట్ వీవర్స్ నుంచి కాబట్టి మనకి ఈ ధరకైతే ఇస్తున్నారు.
ఈ ప్రైస్కి వస్తుంది.
లేదు వీళ్ళు కూడా మళ్ళీ ఎక్కడో అంటే మిడిల్ ఉండి తెప్పించుకుంటే మనం కూడా టెన్ కే అలా అయితే పడిపోతది. టెన్ ఫిఫ్టీన్ కే అయితే వస్తుంది. వీళ్ళు డైరెక్ట్
అసలు మధ్యలో మీడియేటర్ ఒకసారి వస్తే మినిమం దీని కాస్ట్ త్రీ థౌజండ్ హైక్ అవుతుంది.
ఇంకా మోర్ దెన్ త్రీ థౌజండ్ పడిపోతది.
హైక్ అవుతుంది మీడియేటర్ ఉంటే.
ఓకే. Okay sir.
ఒక మీడియేటర్ వస్తే మూడు వేల రూపాయలు శారీ కాస్ట్ హైక్ అవుతుంది.
హ్మ్. ఓకే. సో, అందుకని అట్లా లేకుండా వీళ్ళు డైరెక్ట్ కాబట్టి మనకి చక్కగా సింపుల్ ఫోర్ ఫైవ్స్ అనమాట. Four Fridays so four fives ప్రైస్‌లోనే నిజంగా చాలా బాగా అయితే ఇచ్చారు.
ఐదు వేల ఐదు వందల యాభై ఐదు.
హ్మ్. అదే ఆ! ఓకే. అలా కూడా చెప్పేస్తాను. ఎందుకంటే ఫోర్ ఫైవ్స్ అంటే మళ్ళీ ఇండివిజువల్ డివైడ్ చేసుకోవడం కాదు. ఐదు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఇప్పుడు వెడ్డింగ్స్ కానీ గృహప్రవేశాలు ఏ ఉన్నా కూడా చక్కగా అయితే వచ్చేసండి. వచ్చి డైరెక్ట్గా చూసుకోవడం మీకైతే ఆప్షన్ ఉంది కాబట్టి సో ఇట్లా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.